ధరణి అప్లికేషన్ల పరిష్కార ప్రక్రియ నత్తనడకన సాగుతోంది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో తహసీల్దార్ల నుంచి కలెక్టర్ల వరకు ధరణి దరఖాస్తులను పెండింగ్లో పెట్టడం విస్మయం కలిగిస్తోంది. జిల్లాలో ధరణి పెండింగ్ దరఖాస్తులను అకారణంగా తిరస్కరిస్తున్నట్లు సీసీఎల్ఏకు ప్రభుత్వానికి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ధరణి దరఖాస్తులను ఏ కారణంతో తిరస్కరించారో కూడా రైతులకు సరైన సమాధానం ఇవ్వటం లేదన్న ఆరోపణలు ఉన్నాయి. రాష్ట్రంలో మిగతా జిల్లాలతో పోలిస్తే మేడ్చల్ జిల్లా కేవలం 5 రూరల్ మండలాలతో విస్తరించి అతి తక్కువ భూ సమస్యలున్న చిన్న జిల్లా. కానీ ఏడాది కాలంగా ఇప్పటికీ 4361 ధరణి దరఖాస్తులు పరిష్కారానికి నోచుకోకపోవటంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నెల 15వ తేదీలోపు ధరణి దరఖాస్తులను పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశాలు జారీ చేసిన విషయం విదితమే. ఆ ఆదేశాలను జిల్లా రెవెన్యూ అధికారులు పట్టించుకోవటం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. జూలై 16న కలెక్టర్లతో సమావేశమైన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి ధరణి సమస్యలపై సమీక్షించారు. అంతకుముందు కూడా ధరణి సమస్యలపై సీఎం సమీక్ష చేశారు. దరఖాస్తుల పరిష్కారానికి కలెక్టర్లు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని, ఆగస్టు 15 నాటికి దరఖాస్తులను పరిష్కరించాలని ప్రభుత్వం ఆదేశించింది. త్వరితగతిన వాటిని క్లియర్ చేయాలన్న ఉద్దేశంతో అధికారులు వాటిని పరిశీలించకుండానే తిరస్కరిస్తున్నట్లుగా ప్రభుత్వానికి ఫిర్యాదులు అందుతున్నాయి.